Welcome to just a minute Jesus. రెండో తిమోతి నాలుగు నాలుగు. సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చునని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ ఉత్తరములో తను ఆవేదన వ్యక్తం చేసినట్టుగానే నేటి ఇరవై ఒకటో శతాబ్దంలో సత్యానికి విలువ ఇవ్వకుండా కల్పించిన కథల వైపు ఈరోజు అనేక మంది సంఘాలు, నూటికి తొంభై మంది దాదాపు దేవుని యొక్క సేవకులు కావచ్చు లేదా సంఘాల్లో కల్పించిన కథల వైపే వారు తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే హితబోధను వారు అంగీకరించకుండా, అంటే సౌండ్ డాక్ట్రిన్, ఆరోగ్యకరమైనటువంటి బోధన అంగీకరించకుండా కల్పించి చెప్పబడినటువంటి కథల వైపు అనేక మంది మలుతా ఉన్నారు. ఎందుకంటే వారు దురద చెవులు కలిగి ఉన్నారని అపోస్తలుడైన పౌలు హెచ్చరిక చేయడం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు తన సందేశంలో ఉపమానం లేకుండా బోధించలేదు. కానీ ఉపమానము వాక్యానుసారంగా ఉండాలి, కానీ సందేశం మొత్తం కూడా కల్పించిన కథలు ఉండకూడదు. కాబట్టి మనం ఆత్మీయ హెచ్చరిక కలిగి ఉండాలి. ఆమేన్.